ఈరోజు చాలా మంచి రోజు. అక్కడ మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఎలా ప్రమాణ స్వీకారం చేశారో, మన డిప్యూటీ సీఎం ఆ, పవన్ కళ్యాణ్ గారు ఎలా చేశారో, ఈ రోజు ఇక్కడ మన నియోజకవర్గం నుంచి షాజహాన్ బాషా గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అన్న, hearty congratulations for this. Polavaram, Amaravati ఎలా ఇంపార్టెంటో మన స్టేట్ కి మదనపల్లికి కూడా జిల్లా అంతే అవసరం ఉంది. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మన మదనపల్లి జిల్లా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, once again hearty congratulations అన్న. Thank you.